ప్రెజెంట్ ఉన్న 10 ipl teams తరపున ఎక్కువ వికెట్లు పడగొట్టిన బౌలర్ ఎవరో చూద్దాం. నెంబర్ 1, సునీల్ నరైన్. 2012 నుండి 2025 వరకు తన కెరీర్ లో అన్ని మ్యాచ్లు ఒక కేకేఆర్ టీం వైపునే ఆడిన సునీల్ నరైన్ ఆ టీం తరపున ఎక్కువ వికెట్లు సాధించిన బౌలర్ గా నిలిచాడు. మొత్తం తన ipl కెరీర్ లో కోల్కతా నైట్ రైడర్స్ టీం తరపున 198 మ్యాచ్లు ఆడిన సునీల్ నరైన్ 6.72 ఎకానమీతో 210 వికెట్లు పడగొట్టాడు. కేకేఆర్ తరపున నరైన్ బెస్ట్ బౌలింగ్ ఫిగర్స్ చూసుకుంటే 5 for 19 runs గా ఉంది. నెంబర్ 2, లసిత్ మలింగా. 2009 నుండి 2019 వరకు తన కెరీర్ లో అన్ని మ్యాచ్లు ముంబై ఇండియన్స్ టీం వైపునే ఆడిన లసిత్ మలింగా ముంబై తరపున ఎక్కువ వికెట్లు సాధించిన బౌలర్ గా నిలిచాడు. మొత్తం తన ipl కెరీర్ లో ముంబై ఇండియన్స్ తరపున 139 మ్యాచ్లు ఆడిన లసిత్ మలింగా 7.12 ఎకానమీతో 195 వికెట్లు పడగొట్టాడు. ముంబై ఇండియన్స్ తరపున మలింగా బెస్ట్ బౌలింగ్ ఫిగర్స్ చూసుకుంటే 5 for 13 runs గా ఉంది. నెంబర్ 3, డ్వేన్ బ్రావో. 2011 నుండి 2022 వరకు చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఆడిన బ్రావో ఆ టీం తరపున ఎక్కువ వికెట్లు సాధించిన ప్లేయర్ గా నిలిచాడు. మొత్తం తన ipl కెరీర్ లో చెన్నై సూపర్ కింగ్స్ టీం తరపున 130 మ్యాచ్లు ఆడిన బ్రావో 8.32 ఎకానమీతో 154 వికెట్లు పడగొట్టాడు. 4 for 42 Chennai Super Kings తరపున Bravo best bowling figures. Number 4, Bhuvneshwar Kumar. 2014 నుండి 2024 వరకు సన్ రైజర్స్ హైదరాబాద్ టీం తరపున ఆడిన భువనేశ్వర్ కుమార్ srh తరపున ఎక్కువ వికెట్లు పడగొట్టిన బౌలర్ గా నిలిచాడు. మొత్తం తన ipl కెరీర్ లో సన్ రైజర్స్ టీం తరపున 145 మ్యాచ్లు ఆడిన భువనేశ్వర్ కుమార్ 7.72 ఎకానమీతో 157 వికెట్లు పడగొట్టాడు. 5 for 19 sun Risers తరపున Bhuvneshwar best bowling figures. Number 5, Yuzvendra Chahal. 2014 నుండి 2021 వరకు రాయల్ ఛాలెంజర్స్ టీం తరపున ఆడిన యుజ్వేంద్ర చాహల్ rcb తరపున ఎక్కువ వికెట్లు పడగొట్టిన ప్లేయర్ గా నిలిచాడు. మొత్తం తన ipl కెరీర్ లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపున 113 మ్యాచ్లు ఆడిన యుజ్వేంద్ర చాహల్ 7.58 ఎకానమీతో 139 వికెట్లు పడగొట్టాడు. rcb తరపున చాహల్ బెస్ట్ బౌలింగ్ ఫిగర్స్ చూసుకుంటే 4 for 25 runs గా ఉంది. నెంబర్ 6, అమిత్ మిశ్రా. 2008 నుండి 2021 మధ్యలో 10 సీజన్లు ఢిల్లీ తరపున ఆడిన అమిత్ మిశ్రా ఆ టీం తరపున ఎక్కువ వికెట్లు పడగొట్టిన బౌలర్ గా నిలిచాడు. మొత్తం తన ipl కెరీర్ లో ఢిల్లీ టీం తరపున 103 మ్యాచ్లు ఆడిన అమిత్ మిశ్రా 7.37 ఎకానమీతో 110 వికెట్లు పడగొట్టాడు. 5 for 17 Delhi Capitals తరపున Amit Mishra best bowling figures. Number 7, Arshdeep Singh. 2019 నుండి 2025 వరకు తన కెరీర్ లో అన్ని మ్యాచ్లు పంజాబ్ కింగ్స్ టీం తరపున ఆడిన అర్షదీప్ సింగ్ ఆ టీం తరపున ఎక్కువ వికెట్లు పడగొట్టిన బౌలర్ గా నిలిచాడు. మొత్తం తన ipl కెరీర్ లో పంజాబ్ కింగ్స్ టీం తరపున 82 మ్యాచ్లు ఆడిన అర్షదీప్ 8.99 ఎకానమీతో 97 వికెట్లు పడగొట్టాడు. పంజాబ్ కింగ్స్ తరపున అర్షదీప్ బెస్ట్ బౌలింగ్ ఫిగర్స్ చూసుకుంటే 5 for 32 runs గా ఉంది. నెంబర్ 8, షేన్ వాట్సన్. 2008 నుండి 2015 వరకు రాజస్థాన్ రాయల్స్ టీం తరపున ఆడిన షేన్ వాట్సన్ ఆ టీం తరపున ఎక్కువ వికెట్లు పడగొట్టిన బౌలర్ గా నిలిచాడు. మొత్తం తన ipl కెరీర్ లో రాజస్థాన్ రాయల్స్ టీం తరపున 84 మ్యాచ్లాడిన షేన్ వాట్సన్ 7.55 ఎకానమీతో 67 వికెట్లు పడగొట్టాడు. 3 for 10. Rajasthan Royals తరపున Shane Watson best bowling figures. Number 9 Rashid Khan. 2022 నుండి 2025 వరకు గుజరాత్ టైటాన్స్ టీం తరపున ఆడిన రషీద్ ఖాన్ ఆ టీం తరపున ఎక్కువ వికెట్లు పడగొట్టిన బౌలర్ గా నిలిచాడు. మొత్తం తన ipl కెరీర్ లో గుజరాత్ టైటాన్స్ టీం తరపున 60 మ్యాచ్లు ఆడిన రషీద్ ఖాన్ 8.07 ఎకానమీతో 65 వికెట్లు పడగొట్టాడు. గుజరాత్ టైటాన్స్ తరపున రషీద్ ఖాన్ బెస్ట్ బౌలింగ్ ఫిగర్స్ చూసుకుంటే 4 for 24 runs గా ఉంది. నెంబర్ 10 రవి బిష్నోయ్. 2022 నుండి 2025 వరకు లక్నో సూపర్ జైంట్స్ తరపున ఆడిన రవి బిష్నోయ్ ఆ టీం తరపున ఎక్కువ వికెట్లు పడగొట్టిన బౌలర్ గా నిలిచాడు. మొత్తం తన ipl కెరీర్ లో లక్నో సూపర్ జైంట్స్ తరపున 54 మ్యాచ్లాడిన రవి బిష్నోయ్ 8.80 ఎకానమీతో 48 వికెట్లు పడగొట్టాడు. 3 for 23 Lucknow team తరపున రవి బిష్నోయ్ బెస్ట్ బౌలింగ్ ఫిగర్స్. ఈ లిస్ట్ లో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి cricket వీడియోస్ కోసం మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.